Welcome to Venkataswamy creations. Telugu letters నవ్వితే ఎలా ఉంటుంది అనే ఆలోచనతోనైతే నేను ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మనం ఈరోజు ఐ అనే అక్షరం నవ్వితే ఎలా ఉంటుందో వేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, ఆ ఆప్షన్ నొక్కండి మీరు. అలాగే కామెంట్ కూడా మీరు చేయండి. అలాగే మీకు చివరిలో ఒక అద్భుతమైన కథ ఉంటుంది, లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి.
చూడండి ఫ్రెండ్, ఇలా పెద్ద రౌండ్ అయితే వేశాను. అందులో మళ్ళీ పైన రెండు చిన్న రౌండ్లు వేస్తున్నాను ఫ్రెండ్. ఇలా చిన్న రౌండ్లు అయితే వేశాను ఫ్రెండ్ పైకి. చూడండి ఫ్రెండ్, ఇలా I I ముఖానికి అయితే ఇలా నోరు వేసుకోవాలి ఫ్రెండ్. ఇలా పెద్ద నోరు, ఐ ఐకి పెద్ద నోరు, పెదవులు ఫ్రెండ్, I యొక్క పెదవులు, లోపల పండ్లు, నాలిక. ఐ యొక్క ముఖానికైతే ఫ్రెండ్ నేను ఎల్లో కలర్ వేస్తున్నాను ఫ్రెండ్. ఎల్లో కలర్ అయితే నింపేస్తున్నాను ఫ్రెండ్. నేను వాడే బ్రష్లు డోమ్ డోమ్ పెన్సిళ్ళు, డోమ్ పెన్ బ్రష్లు ఫ్రెండ్. ఇలానైతే మొత్తం నింపేశాను ఫ్రెండ్. ఎల్లో కలర్, పెదవులకు రెడ్ కలర్, ఇలా రెడ్ కలర్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్. నోట్లో నాలుక రెడ్, అలాగే ఇంకా లోపల బ్రౌన్ కలర్ ఫ్రెండ్. ఇలా లోపల కళ్ళకైతే ఇలా చిన్న రౌండ్లు వేసేస్తున్నాను ఫ్రెండ్. చూడండి, అవుట్లైన్ అయితే బ్లాక్ పెన్సిల్తో ఇస్తున్నాను ఫ్రెండ్. అవుట్లైన్ ఇలా చక్కగా ఇవ్వాలి ఫ్రెండ్, వంకర టింకరగా ఇవ్వద్దు ఫ్రెండ్.
నీట్గా వస్తే అందంగా కనిపిస్తుంది ఫ్రెండ్. అందంగా కనిపిస్తే సూపర్గా కొడుతుంది ఫ్రెండ్. I I Telugu అక్షరం ఫ్రెండ్. I నవ్వితే ఎలా ఉంటుంది మరి, మామూలుగా ఉండదుగా ఫ్రెండ్. I నవ్వితే మామూలుగా ఉండదుగా ఫ్రెండ్. చూడండి ఫ్రెండ్ ఎలా నవ్వుతుందో. ఇలా అక్కడక్కడ బ్లాక్ వైట్ పెన్సిల్తో షేడింగ్ అయితే ఇస్తున్నాను ఫ్రెండ్. ఇలానైతే షేడింగ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్. పండ్లకి ఇలా హైలైట్ కోసం బ్లాక్ అక్కడక్కడ ఇలా కన్నులకైతే ఫ్రెండ్ బ్లూ పెన్సిల్ బ్లూ పెన్సిల్తో ఇలా షేడింగ్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్. బయట పక్కన కొద్దిగా డార్క్ చేసుకోవాలి, లోపల భాగంలో కొద్దిగా లైట్గా చేసుకోవాలి ఫ్రెండ్. అప్పుడే షేడింగు వస్తుంది ఫ్రెండ్. ఇలా కనుగుడ్డులో బ్లాక్ వేసుకోవాలి ఫ్రెండ్. ఇలా బ్లాక్ అయితే నింపేయాలి ఫ్రెండ్. బ్లాక్తో ఇలా కనుగుడ్లు వేసుకోవాలి ఫ్రెండ్. కంటి లోపల ఇలా చిన్న చుక్కలు పెట్టాలి ఫ్రెండ్. అప్పుడే కన్నులకు కళ వస్తుంది ఫ్రెండ్. I I I ఎలా నవ్వుతుంది ఫ్రెండ్. ఆహాహాహా. ఇప్పుడు ఒక చిన్న కథ తెలుసుకుందాం ఫ్రెండ్. అమ్మ అమ్మ అంటే దేవుడు ఫ్రెండ్. అమ్మ పని అమ్మ చేసుకుంటుంది ఫ్రెండ్. అంటే దేవుని పని దేవుడు చేసుకుంటున్నాడు ఫ్రెండ్. అప్పుడే బాబు వచ్చి అల్లరి చేస్తున్నాడు ఫ్రెండ్. బాబు అంటే భక్తుడు ఫ్రెండ్. భక్తుడు భగవంతుని పని చేసుకొని ఇస్తలేడు ఫ్రెండ్. అందుకే అమ్మ ఏం చేసింది, ఆ బాబుకు కొన్ని బొమ్మలు ఇచ్చింది ఫ్రెండ్. బొమ్మలతో ఆడుకోమని.
అదే దేవుడు ఫ్రెండ్ భక్తునికి బాధలు పరిస్థితులు ఇచ్చాడు ఫ్రెండ్, ఇక నా జోలికి రాకూడదని. అయితే ఫ్రెండ్ ఆడుకున్న తర్వాత బాబు మళ్ళీ అమ్మ దగ్గరికి వచ్చాడు ఫ్రెండ్, అమ్మ కావాలని. అలాగే ఆ భక్తుడు కూడా ఫ్రెండ్ నాకు ఈ పరిస్థితులు ఇవి ఏమిటని బాధపడి పరిస్థితులు అనుభవించి ఫ్రెండ్ దేవుని దగ్గరికి వచ్చేశాడు ఫ్రెండ్. అమ్మ దగ్గరికి బాబు వచ్చినట్టు భగవంతుని దగ్గరికి భక్తుడు వచ్చేశాడు ఫ్రెండ్. అప్పుడు ఫ్రెండ్ అమ్మ యొక్క బొమ్మలు బాబుకే, అమ్మ యొక్క ఆస్తులన్నీ బాబుకే. అలాగే శిష్యుడికి ఈ మంచి పరిస్థితులన్నీ భక్తునికే, అలాగే భగవంతుని యొక్క ఆస్తి కూడా భగవంతుని భక్తునికే ఫ్రెండ్. ఎలా ఉంది ఫ్రెండ్? కామెంట్ చేయండి ఫ్రెండ్.